నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మ.
అమ్మ, ఇప్పుడు మనం నార్మల్గా కూర్చున్నా లేచినా గోవింద గోవింద అనుకుంటూ ఉంటాము, లేకపోతే జై శ్రీకృష్ణ అని అనుకుంటూ ఉంటాము. ఇలా పదే పదే అనుకోవడం వల్ల మనకి ఎలాంటి పాజిటివ్ వే ఉంటుందంటారు?
గోవింద గోవింద అనుకుంటే మనం స్నానం చేసిన ఫలమే వస్తుంది. ఇంకొకటి ఏమని అచ్యుతానంద గోవింద అని అంటుంటారు. అంటే అచ్యుతుడు అనేసరికి ఆయన అసలు శ్రీహరి నామాన్ని ఇంత అంత అని వర్ణించాల్సిన అవసరం లేనంత పెద్దది అని కూడా అనొచ్చు మనం. అయితే శ్రీహరి నామాన్ని ఎంత స్మరిస్తే అంత తొందరగా పాపాలు పోతాయా అని అంటే కదా, పాపాలు మనకి కష్టాలు పోతాయి, మన చుట్టూ ఉన్న అనేక క్లేశాలు పోతాయి అంటారు. గోవింద నామస్మరణ నిత్యం చేస్తే ఆయనకి చాలా ప్రీతి. ఎందుకు ప్రీతి? ఎందుకు ఎవరిచ్చారు ఈ బిరుదు ఈయనకి? ఈయన గోవింద నామం కోసం అంట వెంకటేశ్వర స్వామి కొండ మించి కిందకి దిగిపోయాట గోవింద అని పిలిపించుకోవడానికి. అంటే ఆ పేరు వస్తే ఆయన ఎక్కడున్నా వచ్చేస్తాడు. అంటే వైకుంఠాన్ని నుంచి భూమికి కూడా వచ్చేయమన్నా వచ్చేస్తాడట. అంత ఇష్టంట ఆయనకు ఆ పేరు. అలాంటి పేరుతో మీరు పిలిస్తే మిమ్మల్ని ఖచ్చితంగా ఆయన అనుగ్రహిస్తాడా అనుగ్రహించడా?
అనుగ్రహిస్తాడు,
అనుగ్రహించే తీరుతాడు. అలాంటిది అసలు కృష్ణుడికి గోవిందనామం ఎలా వచ్చింది అంటే ఇంద్రుడిచ్చిన బిరుదు అది. మనకందరికీ తెలిసిందే కదా, ఇంద్రుడికి అహంకారం రావడం వల్ల ఈయన ఉన్నది ఎక్కడ? వేపల్లెలో ఉంటాడు. కాబట్టి ఈ ఇంద్రుడికి కాదు పూజ చేయాల్సింది, మనమంతా గోపాలురము అంటే యాదవులము. మనకి ఆహారాన్ని ఇచ్చేది ఎవరు? గోవులు. తినడానికి కావాల్సిన సంపదనిచ్చేది గోవులు మాత్రమే. అందుకని ఈ గోవులకి గనక ఆహారాన్ని మనం పెట్టుతున్నాము అంటే ఆ గోవులకి ఆహారాన్ని ఇచ్చేది ఏది? గోవర్ధనగిరి. కాబట్టి గోవర్ధనగిరికే పూజ చేయాలి. డైరెక్ట్గా ఎవరు దేవుడు మనకి? ఇంద్రుడా దేవుడు కాదు కదా అని చెప్పేసి మొత్తం గోపబాలుని, గోపకన్యల్ని, గోపికల్ని అందరినీ ప్రభావితం చేసి కృష్ణ పరమాత్ముడు గోవర్ధనగిరికి పూజ చేసే విధంగా యాదవులందరినీ తీసుకెళ్తాడట.
కాదు, కృష్ణ.
తీసుకెళ్ళి హాయిగా చక్కగా అక్కడ పూజ చేయించేసేస్తే ఏంటి ఎంతకీ పూజలు రావట్లేదు, నైవేద్యాలు రావట్లేదు అంటే దీనికే చెప్పని భోగం అని చెప్పేసేసి శుభ్రంగా 64 రకాల భోగాల్ని ఆయన గోవర్ధనగిరికే పెట్టేసేసి, గోవర్ధనగిరి సంతుష్టిగా ఉంటే మనము, గోవులు సంతుష్టిగా ఉంటే, గోవులు సంతుష్టిగా ఉంటే మనం సంతుష్టిగా ఉంటాం అని చెప్పేసేసి గోవర్ధనగిరి పూజ చేయించేసరికి ఇంద్రుడికి కోపం వచ్చి ఈయన సంగతి ఏదో చూసుకోవాలి, ఇంత పొగరా, నాకు పూజ చేయకుండా ఉండే అంత పొగరా అని ఈయన పొగరు మర్చిపోయి ఆయన పొగరు గురించి ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. అలా ఆలోచించి ఆయన రాళ్ల వర్షం కురిపిస్తాడు. 7 రోజులు విపరీతమైన వర్షాన్ని కురిపించి అనేక రకాలుగా ఇబ్బంది పెట్టాలనుకుంటాడు. ఆయన కాపాడాలనుకుంది మొట్టమొదలుగా గోవుని అంటారు. అందుకనే ఆ గోవుల కోసం గోవర్ధనగిరిని చిటికిన వేలు మీద ఎత్తుతాడు. ఎంత చిన్న బాలుడు, అంత చిన్న బాలుడు అంత గోవర్ధనగిరిని ఎత్తి ఆ యాదవ కులాన్ని అంతా కొండ కింద కాపాడాడు అంటే సామాన్యమైన విషయమా అని చెప్పి ఇంద్రుడు కూడా తన మోహాన్ని వదిలిపెట్టి, తన అహంకారాన్ని వదిలిపెట్టి వచ్చి పాదాక్రాంతం అవుతాడు.
ఇతను సామాన్యుడు కాదు, పరమాత్మనే. పరమాత్మ లక్షణాలు ఇతనిలో ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. ఏదో చిన్న బాలుడు అనుకున్నాను, కాదు, నేను ఏమైనా చేయగలను అనుకున్నాను, ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాను. అంటే ఇది పరమాత్మ తప్ప ఇంకెవరూ కాదు, నా అహంకారానికి తగిన సమాధానం చెప్పడానికే ఈయన ఇక్కడ కూర్చున్నాడు అని చెప్పి, ఈ గోవుల్ని కాపాడడానికి ఇంత కష్టపడ్డావా, నీకు గోవింద అనే నామమే మంచిది అని చెప్పి గోవింద అనే నామంతో గోవర్ధనగిరి మీద పట్టాభిషేకం చేశాట. అలా ఇంద్రుడు మొట్టమొదలుగా గోవింద అనే నామాన్ని ఇచ్చాడు ఆయనకి. అప్పటి నుంచి ఆయనని గోవింద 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 అంటూ ఉంటాం మనం. అందుకని మనకి ఎప్పుడైనా ఏదన్నా కష్టము క్లిష్టము, అసలు ఈ పరిస్థితిలో మనం ఏమీ చేయలేకపోతున్నాం, ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు మీరు నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నాను, నేనేం చెప్పలేకపోతున్నాను అనుకోండి, లోపల నాకు తెలియకుండా అంతర్మథనంగా గోవింద గోవింద అనుకుంటే నాకు తెలియకుండా గోవిందుడే వచ్చి మాట్లాడే అవకాశం ఉంటుంది. అంతటి శక్తివంతమైనది ఈ మంత్రం. కాబట్టి ఎవరు గోవింద నామాలతోటి ఆయన్ని అర్చన చేసినా ఆయన వచ్చేస్తాడట మీ దగ్గరికి. మీ దగ్గరికి రావాలి అనుకుంటే మీరు చేసేయచ్చు. ఇంకొకటి వెంకటేశ్వర స్వామిది మనకి కథనం ఉంది. ఏంటి అని అంటే కనుక, వెంకటేశ్వర స్వామి కిందకి అగస్త్య మహాముని ఉంటాడట. కింద ఆశ్రమంలో ఉంటే కొండ దిగి వచ్చి ఆయన దగ్గరకు వచ్చి, అగస్త్య మహాముని దగ్గరకు వచ్చి, నా పేరు వెంకటేశ్వరుడు, ఆ కొండ మీద ఉంటాను, నాకు ఒక గోవుని ఇస్తావా అని అడుగుతాట.
ఆ!
గోవుని ఇస్తావా, నేను గోవుని పెంచుకోవాలనుకుంటున్నాను అని.
ఆ!
అంటే అగస్త్య మహాముని అంటట, గోవుని ఎవరికి దానం ఇవ్వాలి? సతీ సమేతంగా ఉన్న వాళ్ళకి దానం ఇవ్వాలి. నీ సతీ పోయి నీ సతీని తీసుకురాపో అని చెప్తాడట.
ఆ!
నీకు పెళ్ళయిందంటే పెళ్ళి కాలేదు, పెళ్ళి కాకపోతే నువ్వు పెళ్లి చేసుకుని రాపో అని అంటే సరే అని చెప్పి ఈయన కూడా చిన్నపిల్లలాగా చక్కగా వెనక్కి వెళ్ళిపోయి పద్మావతిని పరిణయమాడి అలివేలి మంగ సమేతంగా, ఈయనకు తెలుసు అగస్త్యుడు ఎప్పుడైతే ఆశ్రమంలో లేడో అని తెలుసుకుని, మాయావి మహామాయావి కదా, చక్కగా ఆ సమయంలో వస్తాడనమాట.
ఆ! హ్మ్.
వస్తే శిష్యుడు ఉంటాడు, సతీ సమేతంగా వస్తాడు.
హ్మ్.
నాకు మీ గురువు గారు గోవుని ఇస్తా అన్నారు, సతీని తీసుకురమ్మన్నారు, నా సతీని తీసుకొచ్చాను, నాకు గోవు ఇయ్యి అంట.
ఆ!
అంటే నాకు శిష్యుడు ఏం చేయాలి, గురువు ఆజ్ఞ లేకపోతే భగవంతుడు వచ్చినా ఇవ్వకూడదు కదా.
హ్మ్.
అందుకనే శిష్యుడు ఏమంటాడు, నాకు మా గురువు గారు ఏం చెప్పలేదు, నాకేం ఆజ్ఞాపించలేదు కాబట్టి నేను ఇవ్వను, మా గురువుగారు ఉన్నప్పుడు రాపో మళ్ళీ అని అంటాడు.
హ్మ్.
ఈయన కోపం వచ్చేస్తుంది, నన్నే అలా అంటాడా అని చెప్పి కోపం వచ్చేసేసి కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట.
హ్మ్.
ఈయన వెళ్ళిపోతూ ఉంటే అగస్త్య మహాముని ఆశ్రమానికి వచ్చినప్పుడు ఏం జరిగింది అని అంటే, ఆ కొండ మీద ఎవరో వెంకటేశ్వరుడు అని ఉంటాడట, వచ్చాడు అని.
హ్మ్.
ఓర్ని అప్రాచుడా అని చెప్పి వెంటనే ఈయన ఆ ఒక గోవుని దూడని పట్టుకుని ఆయన వెనకాల పరిగెత్తుతాడట.
<chuckles> హ్మ్.
పరిగెత్తి బాబు ఆవు తీసుకో ఆవు తీసుకో అని చెప్పి ఎంత చెప్పినా ఆయన వెనక్కి కూడా మాట్లాడట. కోపంగా అలా వడివడిగా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడట.
హ్మ్.
గోవు ఇందా గోవు ఇందా అని చెప్పినా కూడా ఆయన ఏం మాట్లాడతారు.
హ్మ్.
గోవిందా గోవిందా అంటే అప్పుడు వెనక్కి తిరిగి మళ్ళీ కొండ దిగి ఆ ఆవును తీసుకుంటాడట ఆయన.
<chuckles> హుహు.
అంటే ఆవు కోసం ఆయన కొండ దిగి అంత వ్యయ ప్రయాసలకి ఓర్చడం అంటే ఆయనకి ఎంత ప్రీతి ఆ నామం అంటే.
హ్మ్.
అలాంటి నామాన్ని గనక మనం ఎంతసేపు తలుచుకుంటే, ఈ కథని తలుచుకున్నా గోవిందనామం యొక్క వైభవం తెలుస్తుంది.
హ్మ్.
తద్వారా మన జీవితంలో ఉన్న అవాంఛనీయ సంఘటనలన్నీ పోతాయి, ఏవి ఉండవు ఇంకా. అదే గోవిందనామం యొక్క విశిష్టత.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం అమ్మ.